హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశాఖ చిన్నోడిని. మీ Visakha Chinnodu 1 month దాకా ఫిన్లాండ్ చిన్నోడు అవుతాడు. ఎందుకో తెలుసా? మీ Visakha Chinnodu 1 month Finland వెళ్తాడు. కానీ నేను మీ విశాఖ చిన్నోడిని కదా, మళ్ళీ 1 మంత్ దాకే మళ్ళీ వైజాగ్ వచ్చేసి మళ్ళీ మీ Visakha Chinnodu అవుతాను. నేనైతే ఇదిగోండి పాస్పోర్ట్ వీసా గురించి చాలా ఇబ్బందులు పడ్డాను తెలుసా. అన్ని లేట్ లేటే, ఎలా అయిందో కూడా అర్థం కావట్లేదు. చూడండి పాస్పోర్ట్ ఇంకా వీసా. నాది 1 month tour visa కదా, కాబట్టి నా స్టాంపే అవుతుంది, కార్డ్ రాదు. ఓకేనా? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు అన్ని లేట్ లేటే. ఈ పాస్పోర్ట్ ఏమో ఫస్ట్ టైం రిజెక్ట్ అయింది, దాని తర్వాత అప్రూవ్ అయింది. కానీ వీసాకు మాత్రం మొత్తం టెన్షన్ టెన్షన్. వీసాకి ఇన్ని పేపర్లు పట్టుకెళ్ళి అన్ని సైన్లు, నోటరీ అవన్నీ ఉండాలి కదా. మా నాన్నతో సైన్ కూడా పెట్టించాను, కానీ ఇంకా వాళ్ళకి కావాలంటే సైన్లు. వస్తే డిక్లరేషన్ ఇస్తే వస్తే వస్తే, లేకపోతే రాదు అన్నారు. మ్యాక్సిమం 15 డేస్లో వచ్చేస్తుంది అన్నారు, కానీ 30 డేస్ తీసుకున్నారు. మొత్తం భయమే. డిస్పాచ్డ్ అన్న ఒక్క వర్డ్ కోసం లాస్ట్కి ఒక డిస్పాచ్డ్ అని వచ్చింది, ఇంకా పాస్పోర్ట్ మన చేతికి వచ్చింది. మొత్తం టెన్షన్. ఇక్కడేమో మా మమ్మీది సిగ్నేచర్ కావాలంట, స్కూల్ది లీవ్ కావాలంట, లీవ్ లెటర్స్ కావాలంట, మా డాడీ సైన్లు ఇన్ని కావాలంట. మొత్తం టెన్షన్. ఈ డిక్లరేషన్ ఇచ్చాక వచ్చింది లాస్ట్కి. ఈ వైజాగ్లో మా నాన్నతో చాలా సైన్స్ పెట్టించుకున్నా, కానీ అవి అవ్వలేదు, ఇంకా కావాలన్నారు. మా డాడీ రాలేదు, అందుకే మా మమ్మీ ఏదో లెటర్ రాశారు. లాస్ట్కి టెన్షన్ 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 టెన్షన్గా వచ్చింది వీసా. ఇంకా మీ Visakha Chinnodu ఫిన్లాండ్కి వెళ్తాడు. నేను ఫిన్లాండ్కి వెళ్ళి అక్కడున్న యూరోప్ కంట్రీస్ అన్ని చక్కర్లు కొడతాను. ముఖ్యంగా ప్యారిస్లోని ఈఫిల్ టవర్ దగ్గర. నేను ఎక్కడికి వెళ్ళాను, స్విట్జర్లాండ్, అక్కడంతా మీకు వీడియో చేసి పంపిస్తాను. టైం టు టైం అన్నీ అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా నా Visakha Chinnodu channel follow అవ్వండి, ఒక్క వీడియోని కూడా మిస్ అవ్వద్దు. నేనేమో యూరోప్ కంట్రీస్లో చక్కర్లు కొడతాను, మీరేమో ఇక్కడ నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ, ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే నా వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేయండి, ఇంకా నన్ను ఎంకరేజ్ చేయండి. నేనైతే ఫిన్లాండ్లో యూరోప్ కంట్రీస్ అన్ని చక్కర్లు కొడతా. Okay, bye bye. Please like and subscribe me Visakha Chinnodu channel. Okay, bye bye.